అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గణేష. అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణం అవోపా వినాయక ఉత్సవ సేవా సమితి వారి ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడకు విచ్చేసిన ప్రెస్ అండ్ మీడియా వారికి మా యొక్క స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో నేను లోకేంద్రనాథ్ ఈ సంస్థకి శాశ్వత సలహాదారుని. నా ఎడం వైపున ఉన్నవారు పువ్వాడి శ్రీనివాసులు, సంస్థకి సెక్రటరీ, లక్ష్మీనారాయణ గారు సంస్థ కోశాధికారి, ఇనుగూరు సుబ్బయ్య గారు జాయింట్ సెక్రటరీ, పసుపుల హరిహర్నాథ్ గారు ఉపాధ్యక్షులు, శ్రీ నామా సుధాకర్ గుప్తా గారు జాయింట్ సెక్రటరీ. మీరందరూ వచ్చిన దానికి గాను మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, విషయం ఏమిటి అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో గుంతకల్లో ఆర్యవైశ్యుల యొక్క దాతృత్వంతో, సేవాగుణముతో ఈ సంస్థ స్థాపించబడింది. అవోపాయ్ వినాయక ఉత్సవ సేవా సమితి. ఈ సంస్థ యొక్క ఏకైక కార్యక్రమము ప్రతి సంవత్సరము కూడా వినాయక చవితి ఉత్సవాలని అంగరంగ వైభవంగా జరిపించడము ఈ సంస్థ యొక్క ఏకైక ఉద్దేశము. ఈ కార్యక్రమంలో భాగముగా పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ప్రారంభమైన మొట్టమొదటి సంవత్సరమే గుంతకల్లు యొక్క ఆర్యవైశ్యులందరి సహాయ సహకారాలు, సేవా గుణముతో దాదాపు నూట ఇరవై కేజీల వెండిని మేము సేకరించి ఆ వెండిచే వెండి వినాయకుడి విగ్రహాన్ని చేపించినాము. ఆ తర్వాత వెండి వినాయకుడి విగ్రహానికి ఇతర హంగులు, ఆర్భాటాలు, ఐటమ్స్ అన్నీ కలిసి దాదాపు నూట ఇరవై కిలోలు, నూట ముప్పై కిలోల వరకు అయింది. అప్పటి నుంచి నిర్విరామముగా ఈవెన్ కరోనా పీరియడ్లో కూడా శ్రీ గణేశ స్వామి దయ వలన ముప్పయో సంవత్సరం ఇప్పుడు వినాయక చవితి మేము నిర్వహించబోతున్నాము. ఈ కార్యక్రమాల గురించి అందరికీ గుంతకల్ ప్రజలకు కావచ్చు, ఇతర చుట్టుపక్కల ప్రజలకు కావచ్చు, ఒక సందేశాన్ని, ఒక ఇన్ఫర్మేషన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మీ అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. రేపు స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో చరప్రతిష్ఠ చేసి గుంతకల్ ఆర్యవైశ్యులందరితో కూడా పంచగంగాభిషేకం జరుగుతుంది. ఇది రేపు సాయంత్రం కార్యక్రమం.
పువ్వాడి చంద్రశేఖర్ గారి ఇల్లు రామస్వామి టెంపుల్ బజార్ నుంచి ఊరేగింపుగా వెండి వినాయకుణ్ణి శ్రీ వాసవి టెంపుల్కి తీసుకొని వచ్చి ఇక్కడ పంచగంజ గంగాభిషేకము, తర్వాత స్వామివారికి ఉయ్యల సేవ, తర్వాత నూట ఎనిమిది వెండి పుష్పాలతో స్వామివారికి సేవ పూజ కార్యక్రమం అన్నీ ఉంటాయి. దీని తర్వాత బుధవారం పండుగ రోజు ఉదయం పదకొండు గంటల సమయంలో వెండి వినాయకుణ్ణి చరప్రతిష్ఠ చేసి ఆ రోజు మొట్టమొదటి పూజ శాశ్వత విగ్రహ సేవాదాతలు శ్రీ పువ్వాడి చంద్రశేఖర్ గారు వారి కుటుంబ సభ్యులతో చేయబడుతుంది. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు వెండి వినాయకుడికి గుంతకల్లు అవోపా వినాయక ఉత్సవ సేవా సమితి సేవాదాతలతో పంచ అమృత అభిషేకము ఉంటుంది. ఈ కార్యక్రమం అయిన తర్వాత వెండి వినాయకుడు మరియు మట్టి వినాయకుడు ప్రజల దర్శనార్థం ఇక్కడే ఉంటారు. అందరూ కూడా ఊరి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు అందరూ కూడా వచ్చి వెండి వినాయకుడిని, మట్టి వినాయకుడిని దర్శించుకోవాల్సిందిగా మేము ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. తర్వాత గురువారం ఉదయం హోమాలు ఉంటాయి. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు పూర్ణాహుతి ఉంటుంది. దాని తరువాత వెండి నాణెము, ఆ తర్వాత లడ్డు, ఇవి రెండు వేలం ఉంటుంది. దీని తర్వాత ఆర్యవైశ్యులకు మాత్రం భోజనం ఉంటుంది. అదే రోజు సాయంత్రం ఆర్యవైశ్య బాల బాలికలచే సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ సాంప్రదాయబద్ధమైనవి ఇదే హాల్లో జరుగుతాయి. దీని తర్వాత శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు గుంతకల్లు ఆర్యవైశ్య మహిళలచే సహస్రనామార్చన, కుంకుమార్చన శ్రీ వెండి వినాయకుడికి ఉంటుంది. ఈ కార్యక్రమం తర్వాత శుక్రవారం సాయంత్రం ఆరున్నర గంటలకు గానకోకిల బిరుదాంకితులైన వాసవి సిస్టర్స్ బెంగళూరు వారిచే సాంప్రదాయమైన పాటల ప్రదర్శన ఉంటుంది. అంటే వాళ్ళు ఇది గానము కచేరీ, గాన కచేరీ ఉంటుంది. ఇది వాళ్ళు వాసవి సిస్టర్స్ బెంగళూరు అంటే చాలా విపరీతమైన పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తులు. అతి కష్టం మీద మేము వాళ్ళని ఒప్పించి గుంతకల్లుకు పిలుచుకొని వస్తున్నాము ఇరవై తొమ్మిదవ తారీఖు శుక్రవారం సాయంత్రం. ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా గుంతకల్ ప్రజలే కాదు ప్రతి ఒక్కరిని కూడా మేము ఆహ్వానిస్తున్నాము. చాలా సూపర్ గా పాడతారు. అన్ని భక్తి రసమైన పాటలు తప్ప వేరే పాటలు ఉండవు. తర్వాత శనివారం యథాప్రకారం సాయంత్రం ఊరిలో నగరోత్సవ సమితి వారి ఆధ్వర్యంలో జరిగే నిమజ్జన కార్యక్రమంలో మా మట్టి వినాయకుడు కూడా పాల్గొంటారు. ఈ ప్రతి కార్యక్రమంలో కూడా పాలు పంచుకోవాల్సిందిగా ఆర్యవైశ్యులకు తెలియజేస్తున్నాము.
శ్రీ వెండి వినాయకుణ్ణి, మట్టి వినాయకుణ్ణి దర్శించి స్వామివారి కృపను పొందవలసిందిగా గుంతకల్లు ప్రజలందరినీ మేము కోరుతూ ఆహ్వానిస్తున్నాము. మరీ మరీ ఆహ్వానిస్తున్నాము. ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. తర్వాత మాట్లాడవలసిందిగా మా సంస్థ ఉపాధ్యక్షులు శ్రీ పసుపుల హరిహరనాథ్ గారిని కోరుతున్నాను.
గుంతకల్ ప్రజలకు print media and electronic media ద్వారా మేము తెలియజేసేది ఏమంటే, గుంతకల్ అవోపా వినాయక ఉత్సవ సేవా సమితి ఆధ్వర్యంలో పట్టణంలో నడిబొడ్డున ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నందు మామూలుగా మేము ముప్పై సంవత్సరములుగా ఏదైతే కార్యక్రమం వెండి వినాయకుడిని తీసుకుని వచ్చి ఇక్కడ తెర ప్రతిష్ఠ చేసి ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నామో వాటిలో అందరూ కూడా పాలు పంచుకునే దానికి మేము ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా మరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ నాలుగు రోజులు కూడా ఇక్కడే గుళ్ళో పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా మరి వెండి వినాయకుడిని ఈ యొక్క నాలుగు రోజులు మాత్రమే దర్శన దర్శించుకునే దానికి అవకాశం ఉంటుంది. తర్వాత మేము మరి దాన్ని భద్రపరుస్తాం. కాబట్టి పట్టణ ప్రజలకు మేము కోరేది ఏమంటే, ఈ యొక్క నాలుగు రోజులు కూడా మీరు వచ్చి స్వామివారిని దర్శించి పూజా ద్రవ్యాలు సేకరించి మీరు స్వామివారి అనుగ్రహాలు పొంది, ఎందుకంటే రాబోయే కాలంలో మరి ఈ సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగు కాకుండా ఉండాలంటే మనము, మన ఇంటి వారు, పిల్లలు, సంసారం అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు పంచుకునే వచ్చే తరం వారికి కూడా ఇవి కార్యక్రమాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు మరి ఎంతో ప్రతిష్టగా ఈ వెండి వినాయకుని ప్రతిష్ఠించడం ఒకటి, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అనేకం కూడా ఈ నాలుగు రోజులు కూడా జరుగుతాయి. కాబట్టి వాటిలో కూడా అందరూ ప్రజలు పాల్గొనాలని, అదేవిధంగా మీ సందర్భంగా పట్టణ ప్రజలు కూడా తెలియజేసామంటే మరి ఈ కలర్స్ తో వేస్తున్నటువంటి విగ్రహాలు స్థాపించడం వల్ల కాలుష్యం కూడా పెరుగుతుంది. కాబట్టి కాలుష్య నివారణ కోసం మీరందరూ కూడా దయచేసి మరి ఆ వినాయకుని ఆ మట్టి వినాయకుల్ని తయారు చేయించి ఈ నాలుగు రోజులు పూజ చేసి నాలుగో రోజు ఏదైతే నిమజ్జనం ఉందో ఆ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటే మనం కాలుష్య నివారణ కూడా మనం సహకరించిన వారవుతాం. కాబట్టి ఈ కార్యక్రమాలంతా మీరు పాల్గొని మరి స్వామికి వారి అనుగ్రహం పొంది మరి రాబోయే కాలంలో మీ అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని మనసారా కోరుకుంటూ మీ మీరు అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుస్తున్నాను. భారత్ మాతాకు జై, జై జై గణేష.
ప్రెస్ అండ్ మీడియా సభ్యులందరికీ కృతజ్ఞతలు వచ్చినందుకు. ఆ, అలాగే మీ మీరు మీ కుటుంబ సభ్యులతో ఆ, ఈ పండగకి వచ్చి ఆ, స్వామి అనుగ్రహం తీసుకొని అర్చనలు అవన్నీ చేసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. జై హింద్.